జై జగదాంబిక అమ్మవారు. ఇక జగదాంబిక అమ్మవారికి ఎంతో అట్టహాసంగా మరి గోల్కొండ బోనాలు అంబరాన్ని అంటున్నాయనే చెప్పాలి. ప్రస్తుతం గోల్కొండ బోనాలలో భాగంగా మరి ఇక్కడ చైర్మన్ చంద్రబాబు గారు మనతో ఉన్నారు. ఇక్కడ ప్రాముఖ్యత ఏంటి, అలాగే ఎలాంటి ఏర్పాట్లు చేశారో వారి మాటల్లోనే తెలుసుకుందాం. నమస్కారం అండి.
నమస్తే అండి.
సార్, ఇక్కడ ఎలా ఏర్పాట్లు ఉన్నాయి? ముఖ్యంగా హైదరాబాద్కి ఆషాఢ మాసం వచ్చిందంటే చాలు మొదటగా గుర్తుకొచ్చేది బోనాలు. అలాగే ముఖ్యంగా గోల్కొండ బోనాలు చాలా ప్రాశస్త్యం. ఇక్కడ విశిష్టత, అలాగే ఇక్కడ ఏర్పాట్లు ఎలా ఉన్నాయి చెప్పండి.
అవును మేడం, మీరు చూస్తున్నారు కదా మేడం, ఇది తెలంగాణలో ఆషాఢం మొదలైందంటే మహిళలకి ఎంతో సంతోషంగా ఉంటుంది. ఎందుకంటే మన రాష్ట్రంలో మొట్టమొదటి గోల్కొండ జగదాంబ మహంకాళి బోనం ఇక్కడి నుంచే స్టార్ట్ అవుతుంది. ప్రపంచం మొత్తం చూస్తున్నారు. భక్తులు వచ్చే వరకు ఎంతమంది వస్తున్నారో దగ్గర దగ్గరగా ఈరోజు 2 లక్షల మందికి అంచనా ఉన్నది. కాబట్టి వాళ్ళకి ఎటువంటి ప్రాబ్లం లేకుండా, కానీ ఏదైనా విషయం అంటే మనం హెల్త్ కానీ వాళ్ళకి వాటర్ డిపార్ట్మెంట్ ఏమైనా అన్ని సౌకర్యాలు బాగానే కల్పిస్తున్నాము. వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది లేకుండా అమ్మవారి దర్శనం చేయాలని మా కోరుకుంది. వాళ్ళకి కూడా అట్లనే మేము చేపిస్తున్నాం మేడం.
ఓకే, అంటే ఈ రోజు మీరు మొన్న గురువారం మొదలయ్యాయి, ఈ రోజు 2 లక్షలు. అంటే ముఖ్యంగా ఆదివారాలు, గురువారాలు, మంగళవారాలు అసలు ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటున్నారు? ఎందుకంటే ఎటువంటి ఇబ్బంది లేకుండా ప్రజల్లో తొక్కిసలాటలు లేకుండా జాగ్రత్తలు పడాలి కాబట్టి గవర్నమెంట్ సపోర్ట్ కూడా ఎలా ఉంది?
మేడం, గవర్నమెంట్ సపోర్ట్ ఫుల్గా ఉన్నది. దాంట్లో పోలీస్ డిపార్ట్మెంట్ కానీ, ట్రాఫిక్ వాళ్ళు కానీ, హెల్త్ వాళ్ళు కానీ ప్రతి ఒక్కరు వాళ్ళు చేయవలసిన న్యాయం వాళ్ళు చేస్తున్నారు మేడం. వాళ్ళకి కూడా చాలా నైట్ డే మొత్తం వాళ్ళు వర్క్ చేస్తున్నారు. వాళ్ళు కట్టుకుని హ్యాట్సాప్ చెప్తున్నాను. ఎందుకంటే ప్రజలకు ఎటువంటి ఇబ్బంది ఉండొద్దు. ఎవరు వచ్చినా సరే వాళ్ళకి ఎవరు ఏ డిపార్ట్మెంట్ చేసినా ఇది మన రాష్ట్రం, మన తెలుస్తాం, ఎటువంటి ప్రాబ్లం ఉండకూడదు. అమ్మవారి జగదాంబ మహంకాళి వచ్చే భక్తులు సంతోషంగా వచ్చి దర్శనం చేసుకుని వాళ్ళ ఇంటికి సంతోషంగా వెళ్ళాలని మా అభిప్రాయం ఉన్నది. వాళ్ళతోటి ప్రభుత్వం కూడా చాలా సహకరిస్తున్నది. వాళ్ళు కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా ఏమైనా ప్రాబ్లం అయినా హెల్త్ వాళ్ళు కానీ, వాటర్ డిపార్ట్మెంట్ వాళ్ళు కానీ ప్రతి ఒక్కరూ నిఘాలోనే ఉన్నారు మేడం. వాళ్ళకి భక్తులకి ఎటువంటి ఇబ్బంది లేకుండా వాళ్ళు దర్శనం చేసే భాగ్యం మాది ఉన్నది మేడం.
ఇక్కడ గవర్నమెంట్ అఫీషియల్స్ వస్తే వాడికి ఎలాంటి ఏర్పాట్లు చేస్తున్నారు?
మేడం, గవర్నమెంట్ ఏమైనా ఇన్స్ట్రక్షన్ ఆల్రెడీ అంబులెన్సెస్ ఉన్నాయి, డాక్టర్స్ ఉన్నారు, ప్రతి ఒక్కరూ ఉన్నారు. ప్రతి స్పాట్లో ఎవరు ఉండవలసిన వాళ్ళు పనిచేస్తున్నారు, నిఘాలోనూ ఉన్నారు, సీసీ కెమెరాలు ఉన్నాయి, ఎటువంటి పిక్ పాట్స్లు కానీ ఏమైనా పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఉన్నారు. ఎటువంటి ఇబ్బందులు లేదు. భక్తులు ఎంత లక్షల మంది వచ్చినా మేము వాళ్ళు welcome చెప్పి దర్శనం చేసేది మా బాధ్యత. మా తెలంగాణ రాష్ట్రంలో ఈ మొదటి బోనం ఈ లంగర్హౌస్ గోల్కొండ నుంచి మొదలుపడుతుంది కాబట్టి అందరు ఆశీర్వాదం, అమ్మవారి ఆశీర్వాదం ఉంటుంది. వాళ్ళందరికీ సుఖ శాంతాలు జరుగుతాయని మనం చేస్తున్నాం.
చివరిగా గురువారం మళ్ళీ ఇక్కడే ముగుస్తాయి కాబట్టి చివరి రోజు ఎలా ఉంటుంది?
చివరి రోజు అంటే నెక్స్ట్ మంత్ ఋతు పనులతో సంబంధించి వచ్చే నెల జూలై 24th ఉంటుంది మేడం. ఆ రోజు కూడా పబ్లిక్ కూడా బాగానే, భక్తులు కూడా బాగానే వస్తారు. ఆ రోజు ఏదైతే ఋతుపన్న వాళ్ళు చేయవలసిన కార్యక్రమం ఉంటుందో ఆ రోజు దాంతో ముగుస్తున్నది. మధ్యలో మేము ఏం చేస్తున్నామంటే 22, 23 ప్రోగ్రాము ముగింపు ఉత్సవాలని కింద ఒక కల్చరల్ ప్రోగ్రామ్ తోటి చేసి తెలంగాణ రాష్ట్రం అంతా కూడా తెలియాలి. ప్రారంభం ఇక్కడ నుంచే, ముగింపు ఇక్కడ నుంచే కాబట్టి అందరూ సుఖశాంతులు ఉండాలని మేము కోరుకుంటున్నాము.
ముగింపు ఇక్కడి నుంచి.
భక్తులకి కూడా ఎటువంటి ఆపద లేకుండా మేము చూసుకుంటాం మేడం.
ధన్యవాదాలండి సార్. చివరి రోజు మీ ఏర్పాట్లు ఎలాంటివి చేస్తున్నారు?
మొట్టమొదట ఏదైతే ఎన్టీవీ ప్రేక్షకులకు అదేవిధంగా ఎన్టీవీ యాజమాన్యంకు ఆషాఢ మాసం గోల్కొండ బోనాల శుభాకాంక్షలు. ముఖ్యంగా మేము వృత్తి పనివారము. ఎందుకంటే ఇక్కడ మాకు దాదాపుగా మా తాతలు ముత్తాతల నుండి ఫోర్ ఫాదర్స్ నుండి వచ్చిన ఈ యొక్క అవకాశము. ఎందుకంటే ఇక్కడ చాకలి, మంగలి, కుమ్మరి, ఏదైతే డప్పు, వడ్రంగి, బైండ్ల, ఇట్లా ఇట్లా మేము సంపండ వర్గాలము ఎంతమంది అయితే 25 కులాలం ఉన్నామో ఇక్కడ పోతురాజుల కాడికి వెళ్ళి ఇక్కడ మేము ఏం చేస్తామంటే మొదటి పూజ అయిపోయింది మేడం, ఈరోజు రెండో పూజ. ఈరోజు వచ్చేసేసేసి ఉదయాన్నే ఇక్కడ ఏం చేస్తామంటే ఏదైతే అమ్మవారి యొక్క అభిషేకం అయ్యింది, ఆ అభిషేకం చేసే అర్చకులు కూడా మా సంపండ వర్గాలలో మా వృత్తి పని ఆయన కూడా ఎట్లా అంటే కంసాలి, అట్లాగా ఇప్పుడు మేము బైన్లోలం, అట్లాగా కుమ్మరోళ్ళు, అట్లా సాకలోళ్ళు, మంగళోళ్ళు, ఇట్లా సంపండి వర్గాలతోటి మేము పూజ చేస్తామమ్మా. అంతేకాకుండా ఈరోజు రెండో పూజ కానీ మూడో పూజ మొత్తం టోటల్ 9 పూజలు ఉంటాయమ్మా. ఈరోజు రాగానే ఏం చేసినామంటే ఇక్కడ ఆరతి అయిపోయిన తర్వాత ప్రసాదం అమ్మవారికి పులిహోర, ఈరోజు దద్దోజనము, తీపి వంటలను పెట్టి మా వృత్తి పని ఆధ్వర్యంలో పెట్టడం జరిగింది. తర్వాత చివరన ఒకటి ప్రసిద్ధి చెందింది మా ప్రాముఖ్యత, ఎందుకంటే గోల్కొండలో ఇప్పుడు ఈ భక్తులు దాదాపుగా 10, 10:30, 11, ఒక్కోసారి 12 కూడా అవుతుంది మేడం, 12 లోపల. అప్పుడు కూడా భక్తులు అందరు వెళ్ళిన తర్వాత ఒక్కటే ఒక్కటి ఉంటుందమ్మా ఆరతి. ఆ ఆరతికి ఎట్లా ఉంటుంది అంటే మొత్తం లైన్ ఉంటుంది మేడం. ఆ ఆరతి మా వృత్తి పనామనే 80 ఏళ్ళ వృద్ధురాలు ఉంటుంది మేడం. ఆమె వచ్చిస్తుంది, ఆమెను మా రాజమని అంటారు. ఆమె ఏం చేస్తుంది అంటే ఘటము, ఘటం అంటే ఇక మందు, మన మద్యం, దాంతో బట్టి ఆమె ఇస్తే ఆమె దగ్గరికి వెళ్ళి అమ్మవారు ఆ శక్తి రూపంగా వస్తుంది. అమ్మవారి రూపమే అలాగా మారిపోతుంది, అమ్మవారి రూపం మారిపోతుంది. ఆ ఆరతి మా దగ్గర మా వృత్తి పనులు మేము జమిడికలు కొడతాం బయలులో
అది ఈ రోజు చేస్తారా?
ఈరోజు
ప్రతి వారం అమ్మ.
ప్రతి వారం ఆదివారం.
ఎట్లా అంటే బేస్తవారము, ఆదివారం, కానీ చివరి రోజు తొమ్మిదో రోజు పూజ రోజు ఆడ కుంభహారతి వేస్తాం. కుంభహారతి వేసి అప్పుడు మళ్ళీ ఇంకోటి ఉంటుంది. తర్వాత మా బయలులో దండకాలు వేసి అమ్మవార్లను తీసుకోవడం జరుగుతుంది. పోతరాజు గావు కూడా ఉంటుంది మేడం ఇక్కడ.
ఓవరాల్ గా ఏర్పాట్లన్నీ మాత్రం ఎక్కడ ఎవరికి ఇబ్బంది లేకుండా జరుగుతుంది.
చూస్తున్నారు కదా, మీడియా చూస్తున్నారు కదా, ఎటువంటి ఇబ్బందులు అయితే లేదు. ప్రజలు వస్తున్నారు, దర్శనం చేసుకుంటున్నారు, వెళ్తున్నారు. ఎటువంటి సంఘటనలు అయితే ఏం లేదు, చోటు చేసుకోలేదు. అదంతా అమ్మవారి ఆశీర్వాదమే మేము అనుకుంటున్నాం అంతే.
ధన్యవాదాలండి, thank you. శివసత్తులు పోతురాజుల విన్యాసాలతో అమ్మ బయలెల్లి నాదో అంటూ అమ్మవారికి బోనాలు సమర్పించేందుకు గోల్కొండకి విచ్చేశారు లక్షలాది మంది భక్తులు. మరి చూస్తున్నాం కదా మనం ఉదయం నుంచి ఇప్పటి వరకు కూడా లక్షల మంది భక్తులు బోనాలు సమర్పించేందుకు గోల్కొండకు విచ్చేశారు. మరి మొదటగా గురువారం మొదలైన ఈ బోనాలు రెండవ రోజు గోల్కొండలో ఈ ఆదివారం రోజు ఎంతో అట్టహాసంగా జరుగుతాయనే చెప్పాలి. ఇక మొత్తంగా కూడా ఏడుగురు అక్క చెల్లెళ్ళకి ఈ బోనాలు 9 రోజుల పాటు ఎంతో ఘనంగా, ఎంతో అట్టహాసంగా ఈ సంబరాలన్నీ కూడా అమ్మరాన్ని అంటే విధంగా కూడా ఎంతో ఘనంగా జరుపుకుంటున్నారు. ఇక మహిళలందరికీ కూడా ఎంతో ప్రీతిపాత్రమైన ఆషాఢ మాసంతో మొదలుకొని ఆ తర్వాత శ్రావణ మాసంలో కూడా ఈ అమ్మవారికి పూజలు, అలాగే కైంకర్యాలు, అలాగే అభిషేకాలు, అలాగే అలంకారాలు ఇలా కంటిన్యూ అవుతూనే ఉంటాయి. ఇక ఈ రోజు గోల్కొండ బోనాలు, ఆ తర్వాత ఎల్లమ్మ కళ్యాణం ఎస్ఆర్ నగర్ లో ఎంతో ఘనంగా ఎల్లుండి జరుపుకోబోతున్నాం. ఆ తర్వాత లష్కర్ బోనాలు సికింద్రాబాద్ మహంకాళి, ఆ తర్వాత లాల్ దర్వాజా బోనాలు, చివరిగా 9వ రోజు గురువారం రోజు ఇక్కడ గోల్కొండలో చివరి బోనాలు కూడా ఇక్కడ సమర్పణ ఉంటుంది. మరి ఇందాక ఆలయ చైర్మన్ చెప్పినట్టు ఎటువంటి ఇబ్బందులు లేకుండా, ప్రజలకి ఎటువంటి ఇబ్బందులు లేకుండా, అసౌకర్యార్థం ఏవి లేకుండా కూడా గవర్నమెంట్ సపోర్ట్తో కూడా ఎన్నో చక్కగా ఏర్పాట్లు చేస్తున్నారు. మరి ఇంతమంది భక్తులకి కూడా ఎటువంటి తొక్కిసలాట లేకుండా అమ్మవారి ఆశీర్వచనాలతో, అమ్మవారి కరుణతో ఇక్కడికి ఒక్కొక్క మెట్టు ఎక్కుకుంటూ 375 మెట్లు ఎక్కి జగదాంబిక అమ్మవారిని దర్శించేందుకు, అలాగే బోనాలను సమర్పించేందుకు కూడా ఇక్కడికి విచ్చేయడం జరుగుతుంది. మరి అమ్మవారి ఆశీస్సులు మనందరిపై కూడా ఉండాలని కోరుకుంటూ జై జగదాంబిక, జై మహంకాళి, జై ఎల్లమ్మ పోచమ్మ.